తూర్పు తీరంలో అందమైన బీచ్ రిసార్టును ఉత్తర కొరియా ప్రారంభించింది. వచ్చే నెల నుంచి ఈ రిసార్టులో దేశీయ పర్యాటకులను అనుమతించనున్నారు. భార్య, కుమార్తెతో కలిసి ఈ రిసార్టులో ఉత్తర కొరియా అధినేత కిమ్ జోంగ్ ఉన్ విహరించారు. 20,000 మంది పర్యాటకులు ఇక్కడ ఉండే విధంగా మౌలిక సదుపాయాలు కల్పించారు. బీచ్ స్పోర్ట్స్ సహా అనేక వినోద కార్యక్రమాలను ఇక్కడ ఏర్పాటు చేశారు.
విదేశీ పర్యాటకులను తమ దేశంలోకి పెద్దగా అనుమతించని ఉత్తర కొరియా కొత్తగా ఒక పెద్ద బీచ్ రిసార్ట్ను ప్రారంభించింది. ఉత్తర కొరియా అధినేత కిమ్ జోంగ్ ఉన్ స్వయంగా ఈ బీచ్ రిసార్ట్ను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఉత్తర కొరియా తూర్పు తీరంలో ఈ అందమైన రిసార్ట్ను నిర్మించారు. భార్య రీసోల్జూ, కుమార్తె కిమ్జూ ఏతో కలిసి కిమ్ జోంగ్ ఉన్ ఈ రిసార్ట్లో విహరించారు. కిమ్ భార్య రిసోల్జూను ఉత్తర కొరియా అధికారిక ఛానల్లో చూపించడం చాన్నాళ్ల తర్వాత ఇదే తొలిసారి. పోర్ట్ సిటీ ఓన్సాన్కు సమీపంలో ఈ రిసార్ట్ను ఉత్తర కొరియా నిర్మించింది. గతంలో జపాన్తో ఉన్న సంబంధాల కారణంగా ఈ ప్రాంతం ఒక వెలుగు వెలిగింది. 2006లో ఉత్తర కొరియా తొలిసారి అణు పరీక్షలు చేపట్టకముందు జపాన్, కొరియా మధ్య నౌకల్లో రాకపోకలు సాగేవి. జపాన్ నుంచి కార్లు, సైకిళ్లు ఉత్తర కొరియాకు ఎగుమతి అయ్యేవి. ఈ రిసార్ట్ ఉన్న ప్రాంతానికి కల్మా అని పేరు పెట్టారు. 2018 నుంచి దీన్ని అభివృద్ధి చేస్తున్నారు. జులై తొలివారం నుంచి దేశీయ పర్యాటకులకు ఈ రిసార్ట్లో అనుమతి ఇవ్వనున్నారు. పోర్ట్ సిటీ ఓన్సాన్ నుంచి కల్మా వరకు ఉన్న టూరిస్ట్ జోన్లో హోటళ్లు, ఇతర మౌలిక సదుపాయాలు కల్పించారు. 20,000 మంది పర్యాటకుల వరకు ఇక్కడ బస చేయవచ్చు. బీచ్లో ఈత కొట్టడం, స్పోర్ట్స్ ఆడటం సహా ఇతర వినోద కార్యక్రమాల్లో పర్యాటకులు పాల్గొనవచ్చు. రెస్టారెంట్లు, పలహారశాలలు ఇక్కడ ఏర్పాటు చేశారు. కోవిడ్ సమయంలో విదేశీ పర్యాటకులపై విధించిన నిషేధాన్ని ఉత్తర కొరియా ఇంకా పూర్తి స్థాయిలో తొలగించలేదు. సైనిక వ్యాపార సంబంధాలు ఉన్నందున రష్యా, చైనాకు చెందిన కొంతమంది మాత్రం ఆ దేశాన్ని సందర్శిస్తున్నారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో 5 ఏళ్ల తర్వాత తొలిసారి కొంతమంది అంతర్జాతీయ పర్యాటకులు ఉత్తర కొరియాను సందర్శించారు.